పూర్వకాలంలో మరాఠా దేశాన్ని సుధీరుడు అనే రాజు పాలించేవారు. ఒకరోజు శత్రువులు వారి రాజ్యంపై దాడి చేశారు. యుద్ధంలో రాజు వీరమరణం చెందారు. భర్త మరణంతో రాణి కూడా ప్రాణత్యాగం చేసింది. రాజు కుమారుడు సాకేతుడు అప్పటికి 6 సంవత్సరాల వయసువాడు. అతని జీవితంలో ఆయమ్మే ఆధారం. ఆమె సాకేతుడిని పట్టుకుని నగరాన్ని రహస్యంగా విడిచి కుంతలాపురం అనే చిన్న గ్రామానికి చేరుకుంది. అక్కడ ఆమె కష్టపడి పనిచేస్తూ సాకేతుడిని పెంచింది. సాకేతుడు అందంగా, వినయంగా ఉండేవాడు. గ్రామంలోని ప్రతి ఒక్కరూ అతడిని ప్రేమించారు. అనాథుడైన సాకేతునకు దేవుని ఆశీర్వాదం ఎప్పుడూ ఉండేది. అంటారు కదా, ఎవరికైతే ఎవరు ఉండరో వారికి దేవుడి అండ ఉంటుందని. ఒకరోజు దేవర్షి నారదుడు కుంతలాపురానికి వచ్చారు. ఆయన సాకేతుడికి సాలిగ్రామాన్ని ఇచ్చి ఒక మంత్రాన్ని బోధించాడు. ఆ రోజు నుంచి సాకేతుడు హరిభక్తుడు అయ్యాడు. అతడు పాటలు పాడుతూ, నాట్యం చేస్తూ గ్రామాన్ని ఆనందంగా మార్చేవాడు. తన గాంధర్వ కంఠంతో, భక్తి పాటలతో జనాన్ని మంత్రముగ్ధుల్ని చేసే.